అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం ఓటమితో ఎట్టి పరిస్థితుల్లోనూ రాజీ పడకూడదు అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మనం నిత్య జీవితంలో రకరకాలైనటువంటి పనులు పెట్టుకుంటాం, వ్యాపకాలు పెట్టుకుంటాం. దాన్నే మనం సీరియస్గా తీసుకుంటే లక్ష్యాలని అంటాం. ఈ లక్ష్యాల సాధనలో మనిషి ప్రయత్నం చేస్తున్నప్పుడు రకరకాలైనటువంటి అడ్డంకులు వస్తూ ఉంటాయి, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. నువ్వు అనుకున్న దానికి వ్యతిరేకంగా పరిస్థితులు మారుతూ ఉంటాయి. మనకు కొన్ని అంచనాలు ఉంటాయి. ఏదన్నా ఒక పని చేయాలనుకున్నప్పుడు ఇలా జరుగుతుంది, ఈ సమయానికి ఇది జరగాలి, ఈ పని కోసం ఇంత ఆర్థికపరమైన వనరులు కావాలి, ఇన్ని మానవ వనరులు కావాలి, లేదా బయట ఉన్నటువంటి పరిస్థితులు ఈ రకంగా ఉంటాయి, ఇలా కొన్ని అంచనాలతో మనం కొన్ని నిర్ణయాలు తీసుకుంటాం. ఈ నిర్ణయాలు యథాతథంగా మనం అమలుపరిచేటటువంటి క్రమంలో మనం ఏదైతే ఊహించుకున్నామో, ఏ పరిస్థితి ఎలా ఉంటుంది అనుకున్నామో, ఎవరు సహకరిస్తారనుకున్నామో, లేదా ఏ ఆర్థిక వనరు ఏ రకంగా మనకు సమకూరుతుంది అనుకున్నామో, ఇవన్నీ కూడా మనం అనుకున్నట్టుగా జరగకపోవచ్చు. అటువంటి సందర్భంలో మనిషి చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోతాడు. ఏంటి నేను అనుకున్నది ఒకటి, ఇక్కడ జరుగుతున్నది ఒకటి, నేను ఎలా ఊహిస్తే ఎలా జరుగుతుంది ఏంటి, నా పరిస్థితులు ఎందుకు అనుకూలించట్లేదు, నా అదృష్టం బాగుండలేదు, నేను ఎప్పుడూ ఇంతే, ఈ విధంగా మనిషి బాధపడుతూ తను పెట్టుకున్నటువంటి ఆ పనిని, లక్ష్యాన్ని మధ్యలోనే వదిలేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే మనిషి ఎప్పుడు కూడా ఓటమిని అంగీకరించడానికి ఒప్పుకోకూడదు, దాంతో రాజీ పడకూడదు. ఏది ఏమైనా గెలిచి తీరాలి అనేటువంటి కసి పట్టుదల మనిషికి చాలా అవసరం. నువ్వు ఊహించినట్టుగా జరిగితే అది జీవితం ఎందుకు అవుతుంది? ఎట్టి పరిస్థితుల్లో జీవితం కాదు. అయితే మనం చాలా రకాలైనటువంటి కోరికలు కోరుకుంటూ ఉంటాం. భగవంతుని అడుగుతూ ఉంటాం, నాకు ఇంత డబ్బు కావాలి, నాకు ఇంత ఆస్తి కావాలి, నాకు ఇంత సమాజంలో గౌరవం కావాలి, లేదా నేను చాలా కంఫర్టబుల్ లైఫ్ లీడ్ చేయాలి, చాలా విస విలాసవంతమైనటువంటి జీవితాన్ని గడపాలి. ఇలా మనిషి రకరకాలైనటువంటి తన స్థాయిని బట్టి కోరికలు కోరుకుంటూ ఉంటాడు. అయితే కోరుకున్న ప్రతి కోరిక నెరవేరాలి అని అంటే ప్రయత్నం మనమే చేయాలి అనేటువంటి ఆలోచన మర్చిపోతాడు. నిజంగా నువ్వు డబ్బు సంపాదించాలనో గౌరవం సంపాదించాలనో నువ్వు కోరుకున్నప్పుడు ఆ డబ్బు ఏ రూపంలో వస్తుందని అంటే నువ్వు కష్టపడితేనే వస్తుంది. నీకు వచ్చినటువంటి అవకాశాలను సద్వినియోగపరచుకుంటేనే వస్తుంది.
ఎప్పుడైతే నువ్వు వెళ్ళి భగవంతుని ఇది కావాలి, భవిష్యత్తులో నేను ఎలా ఉండాలని కోరుకున్నప్పుడు వర్తమానంలో నువ్వు కష్టపడాలనేటువంటి విషయాన్ని నువ్వు మర్చిపోతే, లేదా నీ శక్తి సామర్థ్యాన్ని నువ్వు అండర్ ఎస్టిమేట్ వేసుకుంటే, లేదా నిన్ను నువ్వు తక్కువగా చూసుకుంటే, లేదా నీకున్నటువంటి సామర్థ్యాన్ని పూర్తి స్థాయిలో నువ్వు వినియోగించుకోకపోతే నువ్వు కోరుకున్నటువంటి కోరిక ఏ రకంగా తీరుతుంది? అందుకని మనం ఎప్పుడూ కూడా ఒక లక్ష్యాన్ని మనం పెట్టుకున్నప్పుడు ఆ లక్ష్య సాధన కోసం ఎంత ఎఫర్ట్స్ మనిషి పెట్టాలో అంత ఎఫర్ట్స్ పెట్టినప్పుడే మనకు సక్సెస్ అనేది వస్తుంది. కోరికలు కోరుకుని ఖాళీగా కూర్చుంటే ఉపయోగం లేదు. కన్న కోరికల్ని సాకారం చేసుకోవటానికి ఎంత హార్డ్ వర్క్ చేయాలో అంత హార్డ్ వర్క్ చేయాలి. ఎన్ని త్యాగాలు చేయాలో అన్ని త్యాగాలు చేయడానికి మనిషి సిద్ధపడి ఉండాలి. ఈ త్యాగం అని అంటే మనిషి మరి కష్టపడాలి కదా. కష్టపడాలి అని అంటే శారీరకమైనటువంటి శ్రమ ఉంటుంది, మానసికంగా కొంచెం శ్రమ పడాలి, ఎక్కువ సమయాన్ని నీ లక్ష్య సాధన కోసం ఖర్చు చేయాలి. నువ్వు పడుకునేటువంటి సమయాన్ని త్యాగం చేయాలి, నువ్వు బయట ఫ్రెండ్స్తో తిరిగేటటువంటి సమయాన్ని త్యాగం చేయాలి, ఎంటర్టైన్మెంట్ కోసం నువ్వు ఖర్చు పెడుతున్నటువంటి సమయాన్ని త్యాగం చేయాలి. ఇవన్నీ మనిషి త్యాగాలు చేసినప్పుడే, బద్ధకాన్ని వదిలినప్పుడే, వాయిదా వేసేటటువంటి పద్ధతిని వదిలినప్పుడే నువ్వు లక్ష్యాన్ని చేరుకోగలుగుతావు. అయితే చాలా వరకు ఏం జరుగుతుందంటే పరిస్థితులు అనుకూలించకపోవటం ఒక ఎత్తు అయితే, నిన్ను నువ్వు కష్టపెట్టుకోవడం నీకు ఇష్టపడ ఇష్టపడకపోవడం వల్ల, అయ్యి బాబోయ్ నేను ఇంత కష్టపడాలా, ఇంత త్యాగం చేయాలా, దీనికోసం ఇంత అవసరమా, ఈరోజు బాగానే ఉన్నాను కదా, ఇప్పుడెందుకు అనవసరంగా నిద్ర మానుకుని ప్రయత్నం చేయటం, ఇలా మనిషి ఆలోచన వల్ల వెంటనే దాన్ని దాంతో రాజీ పడిపోయి వదిలేసేటటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉంటాం. చాలామంది చాలా విషయాలు చెప్తూ ఉంటారు, ఇలా చేసేస్తాను అలా చేసేస్తానని. కానీ అది ఆచరణలోకి వచ్చేటప్పుడు కేవలం ఒక టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ మాత్రమే పూర్తిగా ముందుకు తీసుకెళ్ళేటువంటి వ్యక్తులు ఉంటారు. అందుకని జీవితంలో నువ్వు ఎంచుకున్నటువంటి లక్ష్యం, నువ్వు పెట్టుకున్నటువంటి లక్ష్యం, దాన్ని చేరుకునేటువంటి క్రమంలో ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా తట్టుకుని నిలబడాలే కానీ వెనకడుగు వేసేటటువంటి పరిస్థితి ఉండకూడదు. ఎక్కడైనా మనకి ఓటమి వస్తే ఎందుకు ఈ ఓటమి వచ్చింది, ఎందుకు నేను అనుకున్నది అనుకున్నట్టు సాధించలేకపోయానని ఒక ఫీడ్బ్యాక్ తీసుకొని ఎక్కడ మనం తేడాలు చేసాం, ఎక్కడ తప్పు చేసాం, ఎక్కడ పొరపాట్లు చేసాం, ఏ రకంగా మన పనితీరును మెరుగుపరుచుకోవాలి. ఒక్కటి మాత్రం నిజం, నువ్వు లక్ష్యాన్ని పెట్టుకున్నావు అని అంటే అది నచ్చే కదా పెట్టుకున్నావు, దాని నుంచి నువ్వు ప్రతిఫలం ఆశించే కదా పెట్టుకున్నావు. అది సాధిస్తే ఆర్థికంగానూ గౌరవంగానూ ఉండడానికి అవకాశం ఉంటుంది కాబట్టి మనం పెట్టుకున్నప్పుడు దాన్ని ఎలాగైనా సాధించాలని కష్టం ముందుకెళ్ళాలి తప్పించి మధ్యలో కారణాలు చూపించి వంకలు చూపించి నా వల్ల సాధ్యం కాదని విడిచిపెట్టడం అనేది సరైనటువంటి విధానం కాదు. ఒక్కసారి సక్సెస్ అయినటువంటి వాళ్ళ ఎవరి జీవిత చరిత్రలు మనం చూసినా వాళ్ళు ఎంత ఈరోజు గొప్ప వ్యక్తులుగా కీర్తించబడుతున్న వాళ్ళందరూ కూడా ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని, ఎన్నో కష్ట నష్టాలను ఎదుర్కొని, నువ్వు ఒక స్థాయిలో ఇంకా అసలు ఏమీ లేదు అనేటువంటి పరిస్థితి నుంచి ఈరోజు మరి ప్రపంచంలోనే అత్యంత ధనవంతులుగా తయారైన వాళ్ళు, అత్యంత పేరు ప్రతిష్టలు సంపాదించుకున్న వాళ్ళు, అందరి జీవితాల్లోనూ కష్టాలను అధిగమించి ముందుకొచ్చినటువంటి వాళ్ళే. ఎక్కడైనా సరే వాళ్ళు వెనకడుగు వేసేస్తే, లేదా వాళ్ళు ఓటమితో రాజీ పడిపోతే, లేదా నా వల్ల కాదు అని మరొక లక్ష్యానికి మారిపోతే చాలా రకాల ఈరోజు అసలు ఆ స్థితిలోనే ఉండరు వాళ్ళు. కాబట్టి మనం కూడా ఏదైనా ఒకటి మొదలుపెట్టినప్పుడు ఆరంభ శూరత్వం కాకుండా చివరి వరకు దాని అంతు చూసేటంత వరకు నువ్వు ఏ ప్రతిఫలాన్ని ఆశించి ఆ పనిలోకి దిగావో ఆ ప్రతిఫలం వచ్చేటంత వరకు నిరంతర ప్రయత్నమే చేయాలి తప్పించి ఎట్టి పరిస్థితులను విడిచిపెట్టడానికి అవకాశం లేదు. ఎంతోమంది ఎన్నో ఓటములు ఎదుర్కొని అదే పనిగా ప్రయత్నం చేస్తేనే ఎన్నో ఆవిష్కరణలు ప్రపంచంలో వచ్చినాయి. అవన్నీ ఈరోజు మనం ఉపయోగించుకుంటున్నాం. వాళ్ళందరూ గొప్ప ఆవిష్కర్తలుగా మనందరం కూడా ఇప్పటికీ చెప్పుకుంటున్నాం అని అంటే దానికి కారణం వాళ్ళు ఓటమిని అంగీకరించలేదు, గెలుపు కోసం నిరంతరం ప్రయత్నం చేశారు. ఎంత కష్టపడాలో అంత కష్టపడ్డారు, కష్టాన్ని నమ్ముకున్నారు, తెలివిగా తన తెలివితేటలను ఉపయోగించుకున్నారు, ముందుకెళ్ళారు. కాబట్టి జరిగిపోయినటువంటి గతాన్ని అదే పనిగా తలుచుకుని కూర్చొని బాధపడకుండా, ఎదురైనటువంటి ఓటమి గురించి ఎక్కువ ఆలోచించకుండా, ఎంత త్వరగా ఓటమి నుంచి బయటపడాలో, ఎంత త్వరగా గెలుపు బాట పట్టాలో, ఆ పట్టాలేనంటే ఇప్పుడున్నటువంటి నీ చేతిలో ఉన్న పని ఏం కర్తవ్యం నువ్వు నిర్వర్తించాలో ఆ కర్తవ్యాన్ని కసిగా ప్రయత్నం చేస్తే ఎక్కడ కూడా డిమోటివేట్ అయిపోకుండా నిరంతరం ఆశావాహ దృక్పథంతో ఉంటూ పాజిటివ్గా ఆలోచించుకుంటూ నీ శక్తి సామర్థ్యాలని ఎంతవరకు వినియోగిస్తున్నావో అంతవరకు వినియోగించుకుంటూ ఎక్కడ నిద్ర అన్నది లేకుండా నిరంతరం ప్రయత్నం కనుక చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. అబ్దుల్ కలాం అదే చెప్తారు, కలగనడం అంటే నిద్రలో కలగడం కాదు, ఏదైతే నేను నిద్రపోనివ్వకుండా చేస్తుందో అది నిజమైనటువంటి కళ అని చెప్తారు ఆయన. అటువంటి జీవన విధానాన్ని మనం అలవాటు చేసుకోవాలి. మాట అన్నామంటే ఖచ్చితంగా అది జరిగి తీరిపోవాల్సిందే అనేటువంటి పట్టుదల మనిషి దగ్గర ఉండాలి. ఏదైనా పని చేసేటప్పుడు అంతకన్నా బెటర్గా చేయొచ్చు అని మరొకటి ఆప్షన్ ఉంటే మారాలి తప్పించి ఇది నేను చేయలేకపోతున్నాను, నా సా నా వల్ల సాధ్యం కాదు అని దేనిని విడిచిపెట్టడానికి వీల్లేదు.
అది చదువు కానీ, లేదా నువ్వు పెట్టినటువంటి వ్యాపారం కానీ, నువ్వు ఎంచుకున్నటువంటి ఏ ఫీల్డ్ అయినా నిరంతర ప్రయత్నం చేయాలి. ఓటమిని చవి చూస్తేనే గెలుపు యొక్క రుచి కూడా మనకు తెలిసేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎక్కడా ఓటమితో రాజీ పడకండి, ఓటమికి భయపడకండి. గెలుపు అనేది ముందుంది అనేటువంటి ఆలోచన ధోరణితో కసిగా ప్రయత్నం చేయండి. నిరంతరం మిమ్మల్ని మీరు మార్చుకునే ప్రయత్నం చేయండి. ఎక్కడ తప్పు జరుగుతుందో ఆ తప్పులు సరి చేసుకోండి. ఎక్కడ పొరపాట్లు చేసామో ఆ పొరపాట్లు మళ్ళీ చేయకుండా ఉండడం కోసం నిరంతరం ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా మనిషి సక్సెస్ అవుతాడని తెలియజేస్తూ, ఈ విషయాలన్నీ ప్రతి మనిషి జీవితంలోనూ తారసపడుతూనే ఉంటాయి. మనం చేసే చిన్న చిన్న పనుల దగ్గర నుంచి పెట్టుకున్న పెద్ద లక్ష్యాల వరకు కూడా అన్నామంటే అది పూర్తయిపోవాలి, అమ్మవాడు మొండోడ్రా ఏదైనా అంటే అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది, లేకపోతే వదిలిపెట్టడు అని చాలామంది మన గురించి చెప్పుకునేటువంటి పరిస్థితిలో మనం ఉండాలి. అంత ప్రయత్నం మనం చేయాలి. ఎక్కడ కూడా ఓటమి అనే దాన్ని అంగీకరించకండి. నిరంతర ప్రయత్నంతో గెలుపు బాట పట్టాలని కోరుకుంటూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.